गवर्नमेंट रेट है, गवर्नमेंट का रेट है 29,63,740 रुपये।
మీరు ఎవరైనా చేసుకునేది ఉంటే చెప్పండి. చాలా తక్కువ రేటు. నిజానికి మీరు మళ్ళా అవకాశం ఆలోచించిన అవకాశం కోల్పోతారు. మంచి ఆలోచన, మంచి అవకాశం ఇది, చూడండి. నిజానికి 40 లక్షలు వస్తుందని మాకు మా లెక్కలు చెప్తున్నాయి. ఈసారి 10 లక్షల లాభం వస్తుంది. మళ్ళీ మనం అనుకున్న దాని ప్రకారం వాయిదా ఇస్తాము. మళ్ళీ మీరు ఒక్క తర్వాత ఒక్క నిమిషం తర్వాత చెప్పినా మనం ఈరోజు చేయడానికి ఉండదు. నేను మళ్ళీ అడుగుతున్నాను కాబట్టి చెప్పండి, ఎవరైనా తీసుకుంటారా 29,63,740 రూపాయలు? మీ ఇద్దరు కూడా ఆలోచించి చెప్పండి. సరే, ఈ రోజుకు ఎవరు కూడా ముందుకు రాకపోవడం వల్ల తై బజార్ వేలంపాటను రేపు మళ్ళీ ఇదే సమయానికి 11 గంటలకు నిర్వహించడానికి డిసిషన్ తీసుకోవడం జరిగింది. ఎవరైనా ఆసక్తి గల వాళ్ళు ఈరోజు 5 గంటల వరకు కూడా మళ్ళీ 5 లక్షల రూపాయల డీడీ అనేది చెల్లించవచ్చు. 5,000 రూపాయల డిపాజిట్ కూడా తీసుకురావచ్చు. రేపు మళ్ళీ 11 గంటలకు ఇదే నియమ నిబంధనల ప్రకారం మళ్ళీ రేపు ఉదయం 11 గంటలకు మన మున్సిపల్ ఆవరణలో తై బజార్ వేలంపాట నిర్వహించబడుతుంది. Thank you.
పట్టణ ప్రజలందరికీ నమస్కారం. 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన తై బజార్ వేలంపాట ఈరోజు ఉదయం 11 గంటలకు మన మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించబడింది. దీనికి సంబంధించి మనకు ఇద్దరు మాత్రమే ముందుకు రావడం జరిగింది వేలంపాటలో పాల్గొనడానికి. కానీ మనం ప్రభుత్వం నిర్ణయించిన ధర ఏదైతే ఉందో ఆ ధరకి ఎవరు కూడా ముందుకు రాకపోవడం వల్ల ఈరోజు తై బజార్ వేలంపాట అనేది నిర్వహించడం సాధ్యం కాలేదు. కాబట్టి ఎవరైనా ఇంకా ఆసక్తి గల వాళ్ళు ఎవరైనా ఉంటే 5 లాక్స్ డిపాజిట్, అలాగే 5,000 మనకు సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ఫీజు కింద ఇవ్వాల్సి ఉంటుంది. ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు కూడా ఎవరైనా ఆసక్తి గల వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకొని వాళ్ళని కూడా కలుపుకొని రేపు మళ్ళీ ఉదయం 11 గంటలకి మున్సిపల్ కార్యాలయంలో తై బజార్ వేలంపాట తిరిగి నిర్వహించబడుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా ఇంతకుముందు దరఖాస్తు చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు కూడా ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. పాత వాళ్ళిద్దరూ ఇప్పుడు ఈరోజు ఎవరైనా దరఖాస్తు చేసుకుంటే వీళ్ళని కూడా కలిపేసేసి రేపు మళ్ళీ ఫ్రెష్గా 11 గంటలకు వేలంపాట అనేది తిరిగి నిర్వహించబడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అలాగే గమనించి మీరందరూ కూడా పార్టిసిపేషన్ చేస్తారని చెప్పేసి ఆసక్తి గల వాళ్ళకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.